ఈ కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మంత్రివర్యులు నారా లోకేష్ గారు ఇళ్ల పట్టాల కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ప్రతి ఒక్కళ్ళకి కూడా పట్టాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు నేను కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. నేను దాదాపు మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు దాదాపు ఐదు వందల పైన పట్టాలు ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పట్టా తీసుకునేటప్పుడు నేను చూశానండి వాళ్ళ ఫీలింగ్ ఎంత మెంటల్ రిలీఫ్గా ఉన్నారంటే, ఈరోజు మాది మాది కాదు అనుకున్న ఇల్లు మాది అవుతుంది, అది నారా లోకేష్ గారి వల్లే సాధ్యపడింది అని చెప్పి వాళ్ళు వాళ్ళు ఆ విధంగా వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయటం నిజంగా చాలా ఉంది. అందరూ కూడా అందరూ కూడా ఆనంద బాష్పాలతోనే మరి ఆ పట్టా తీసుకొని బయటికి వెళ్ళడం జరిగిందండి. తన మన అనేది లేదు, వర్గం లేదు, మతం లేదు, కులం లేదు, చివరికి పార్టీ కూడా లేదు. అందరికీ సమానంగా అందరు అందరూ మంగళగిరి ఓటర్స్ అయితే చాలు, వాళ్ళందరికీ కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని ఆయన పెట్టుకున్నారు. చిన్న వయసు అయినా కూడా మహానుభావులు, చేతులెత్తి దండం పెట్టాలండి. ఇంత వారు ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానానికి కట్టుబడి కట్టుబడి ఈరోజు పట్టాలు ఇవ్వటమే కాకుండా వాళ్ళ ఎక్కడైతే ఉంటారో వాళ్ళని బస్సులో బస్సు పెట్టి బస్సు ద్వారా తీసుకొచ్చి ఇక్కడ భోజనం పెట్టి బట్టలు పెట్టి ఇళ్ల పట్టా ఇచ్చారండి. ఎంత ఇదిగా మంగళగిరి ప్రజల్ని వారు గౌరవించుకుంటున్నారో ఆయన ఓటర్స్ని అనేది ఆ, నిజంగా అది మాటల్లో చెప్పలేదండి. ఇలాంటి లీడర్స్ ఎస్పెషల్లీ నారా లోకేష్ గారు పది కాలం పాటు పది కాలాల పాటు చల్లగా ఉండాలి. ఈ మంగళగిరి బతికున్నంత కాలం నారా లోకేష్ గారే ఎమ్మెల్యేగా ఉండాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు పేదలకు పట్టాభిషేకం అనే కార్యక్రమంలో యంగ్ డైనమిక్ లీడర్ నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో ఏదైతే మంగళగిరి నియోజకవర్గంలో దశాబ్దాలుగా బాగా పెండింగ్లో ఉన్న ఈ పట్టాల సమస్య, అంటే నాయకులు వస్తున్నారు పోతున్నారు కానీ ఈ పట్టాల సమస్యను మాత్రం తీర్చే నాయకుడు రాలేదు. వచ్చిన పది నెలల్లోనే ఈ పట్టాల సమస్యను తీయటం అంటే దుష్ప్రచారం చేశారు. రెవెన్యూ పోరంబోకుంది, ఇరిగేషన్ పోరంబోకుంది, అలాగే కొండ పోరంబోకుంది, ఇవన్నీ సాధ్యం కావు, సాధ్యం కాని హామీని నారా లోకేష్ గారు ఇచ్చారని. కానీ ఆ పట్టాల హామీని ఈ పది నెలల్లోనే ఇలా హామీని నెరవేర్చి చూపించడం అనేది చాలా సంతోషదాయకం. గమనించినట్లయితే ఇప్పుడు ఆ పట్టాలు ఒక్కొక్క వర్త్ వాల్యూ దాదాపు పదిహేను లక్షల నుంచి పదహారు లక్షలు ప్రైవేట్ వాల్యూగా ఉంటుంది. గవర్నమెంట్ వాల్యూ అయితే తొమ్మిది నుంచి పది లక్షల దాకా ఉంటుంది. అయితే తరతరాలుగా వారసత్వంగా ముఖ్యంగా మిన్న వర్గాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ కొడుకులకు కానీ కూతుర్లకు కానీ పసుపు కుంకాలకు కానీ వాటికి ఈ బదలాయించుకునే లేకుండా అదేదో మామూలు స్టాంప్ కాగితాలకి పరిమితం అయ్యాయి. ఇప్పుడు పక్కాగా రిజిస్ట్రేషన్ అయ్యే హక్కును కల్పించి వాళ్ళకి పట్టాలు ఇవ్వటం ఎంతో హర్షించదగ్గ విషయం. భవిష్యత్తులో కూడా మూడు విడతల్లో చేస్తా అన్నారు. ఈ రోజు మూడు వేలు పట్టాల్లో భాగంగా ఉండవల్లి గ్రామంలో డెబ్బై ఏడు పట్టాలు ఏదైతే రెవెన్యూ కొండపోరంపు ఎంక్రోచ్మెంట్స్ ఉన్నాయో దాదాపు నలభై ఐదు యాభై ఏళ్ళ నుంచి ఉంటున్న వాళ్ళకి శాశ్వతంగా పరిష్కారం చూపే విధంగా ఈ రోజు లోకేష్ గారి పట్టాలు ఇవ్వటం, వాళ్ళ కళ్ళల్లో నిజంగానే ఒక ముసలాళ్ళు చూస్తే కానీ లేకపోతే చూస్తే కానీ నడవలేని స్థితిలో కూడా పట్టాలు తీసుకోవాలన్న వాళ్ళ కళ్ళల్లో ఆనందం గమనిస్తే కనుక నిజంగా హర్షించదగ్గ విషయం. ఈ కార్యక్రమానికి బూత్ కన్వీనర్లు కానీ నాయకులు కానీ లేకపోతే పార్టీ బాధ్యులు కానీ ప్రెస్టీజియస్గా తీసుకొని పైలట్ ప్రాజెక్ట్ కింద ఉండవల్లి మొదటగా స్టార్ట్ చేశారు. ఆ ఉండవల్లి ఈ రోజు పట్టాలు ఇవ్వటం, ఇంకా మిగతా రెండు విడతల్లో కూడా మిగిలిన పట్టాలు ఇస్తారన్నారు. నిజంగా లోకేష్ గారికి ఉండవల్లి పార్టీ తరఫున అలాగే బాధ్యుల తరఫున అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై లోకేష్, జై లోకేష్, జై లోకేష్. మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్, మన లోకేష్.
ఈరోజు తాడేపల్లి మండలంలో కొలనుకొండలో రెండు వందల ముప్పై ఎనిమిది ఇంటి పట్టాలు ఎప్పటి నుంచో కల కొండపోరంబోకులాగా అంటే ఉంటాయా ఊడతాయా అని తెలియక దశాబ్దాల నుంచి ఎదురు చూస్తున్నారు. ఎన్నో పార్టీలు ఎన్నో మారాయి, ఎన్నో ఉద్యమాలు జరిగాయి, ఎన్నో డబ్బులు వేస్ట్ అయినాయి, ఎన్నో కాగితాలు ఫోటోస్టాట్లు తీయించుకొని వాళ్ళు ఆఫీసుల చుట్టూ సచివాలయాల చుట్టూ తిరిగారు. కానీ రేపు తెలుగుదేశం పార్టీ వస్తే మీ ఇల్లు పీకేస్తుంది అని దొంగ దొంగతనంగా వాళ్ళు లాస్ట్ టైం గెలిచినప్పటికీ కూడా వాళ్ళు ఏం చేయలేకపోయారు. ఈరోజు నారా లోకేష్ గారు గెలిచిన పది నెలల్లోనే సంవత్సరం లోపే మీకు పసుపు కుంకుమ పెట్టి మీకు ఇంటి పట్టాలు ఇస్తాము, శాశ్వతంగా మీకున్న ఇంటి అనుబంధం ఏంటో నాకు తెలుసు, మీరు ఊరితో పెనవేసుకున్న అనుబంధం ఏంటో తెలుసు, మిమ్మల్ని వేరే ఊరికి మేము పంపించము, మీ గ్రామంలోనే మీరున్న చోటే మీకు శాశ్వతమైన ఇల్లుని మీకు పట్టా రూపంలో వచ్చి మీ పిల్లల పిల్లలకి మీ జ్ఞాపకాలు మిగులుస్తామని చెప్పే విధంగా వారి ఇంటిని వారి సొంతం చేసిన రోజు ఈరోజు. దసరా, దీపావళి, సంక్రాంతి పండగ కన్నా ఎక్కువ పండగ మా తాడేపల్లి మండలం వాళ్ళు చేసుకుంటున్నారు. పెను పెనుమాక గ్రామం అయితేనేమి, ఉండవల్లి గ్రామం అయితేనేమి, తాడేపల్లి టౌన్ అయితేనేమి, కొలనుకొండ అయితేనేమి, రత్నాల చెరువు అయితేనేమి, ప్రతి ఏరియాలోనూ కూడా పండగ వాతావరణం ఉంది. ఎన్నో డబ్బులు పోసి ఇల్లు కట్టుకొని కూడు గూడు అని ఎంతో ఇదిగా పేదవాడు బతుకుతూ ఉంటాడు. అటువంటి ఆ, చిన్న ఆలోచనని బలపరిచి దాన్ని పెద్దగా చేసి వారి సొంత ఖర్చులతో వేల కోట్ల రూపాయలని తృణప్రాయంగా చేసి, ప్రజల కోసం తృణప్రాయం చేసి, వాళ్ళకి శాశ్వతమైన రిజిస్ట్రేషన్ కల్పించి వాళ్ళకి సొంత ఇంటిదారులు చేసిన నారా లోకేష్ గారికి మా మండలం తాడేపల్లి మండలం నా తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాము.